పులిరాజు ధైర్యమైన కథ. ఒక సజీవంగా ఉన్న అడవి. అక్కడ చాలా జంతువులు ఉండేవి. జింకలు, ఏనుగులు, సింహాలు, కోతులు, పాములు, చీమలు, ఎలుకలు. ఆ అడవికి నాయకుడిలా ఉండే ఒక ధైర్యవంతమైన పులి ఉండేది. పులి పేరు రాజు. కాని ఇది సాధారణమైన పులి కాదు. ఇది న్యాయంగా ఆలోచించేది, ఆపదలో ఉన్నవారిని ఆదరించేది. అందుకే పులిరాజును ప్రతి జంతువు గౌరవించేది. ఎవరికైనా సమస్య వచ్చినా వెంటనే రాజు అన్న దగ్గరకు పోవాలి అనే మాట ఉండేది. కొత్త జంతువుల రాక. ఒకరోజు సాయంత్రం కొన్ని కొత్త జంతువులు అడవిలోకి వచ్చాయి. అవి ఇతర అడవుల్లో నుండి వచ్చినవి. వాటిలో శాకాహార జంతువులు, జింకలు, నక్కలు, జల్లెడకుందేలు ఉన్నాయి. వాళ్లు చాలా అలసిపోయి భయపడి ఉన్నారు. వారిని చూసి అడవి జంతువులు కాస్త అనుమానంతో చూసేలా అయ్యారు. ఎవరు వీళ్ళు? ఎందుకు వచ్చారు మన అడవికి? మన ఆహారాన్ని పంచుకోవాలనుకుంటున్నారా? కొంతమంది కోపంగా కూడా ఉన్నారు. ఈ వాళ్లు ఇక్కడ ఉండకూడదు. పులిరాజు ప్రవేశం. ఇవన్నీ జరిగే వేళ పులిరాజు అక్కడికి వచ్చాడు. వాళ్లను చూశాడు. వారికి ఏమీ సమస్య ఉందో అర్థం చేసుకున్నాడు. అప్పుడు నెమ్మదిగా అడిగాడు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? భయపడకండి, నన్ను నమ్మండి. అప్పుడు జింక ఏడుస్తూ చెప్పింది, మానవులు మా అడవిని నాశనం చేశారు రాజు. మేము అక్కడ జీవించలేకపోయాం. దాహంతో ఆకలితో వచ్చాము. రాజు కొంతసేపు ఆలోచించి తన పక్కన ఉన్న కోతి, ఏనుగు, జింకలకు ఇలా చెప్పాడు. ఈ అడవి మనందరిది. మనం కలిసి జీవించాలి. వారిని కూడా మన కుటుంబంలో భాగంగా తీసుకుందాం. అందరూ నిశ్శబ్దంగా ఉన్నారు. కొంతకాలం తర్వాత ఏనుగు ముందుకు వచ్చి నవ్వుతూ అన్నది, అవును రాజు, మనం పెద్ద మనసుతో ఉండాలి. అలా కొత్త జంతువులను అందరూ అంగీకరించారు. కొద్ది రోజుల్లో కొత్త జంతువులు కూడా అడవిలో చక్కగా కలిసిపోయారు. వారు నీటి పుళ్లలో కడిగి తాగారు, కొత్త మిత్రులతో ఆడుకున్నారు. పులిరాజు ప్రతి ఉదయం ఒక ప్రదక్షిణ చేసి అందరి భద్రతను చూసుకునేవాడు. ఒకరోజు మామూలుగా కనిపించే ఎలుక ఒక విషపూరిత పాము నుంచి జింకను రక్షించింది. ఆ రోజు పులిరాజు అన్నాడు, ఈ అడవి ఎవరి శక్తి ఎక్కువ అనేది కాదు, ఎవరి మనసు మంచిది అనే స్థలం. అందరూ చప్పట్లు కొట్టారు. ఆ జంతువులు, పక్షులు, చిన్న చిన్న జీవులు కూడా. కథా బోధన. శక్తి ఉన్నవాడు ఎప్పుడూ ఆదరణగా ఉండాలి. భయంతో కాదు, ప్రేమతో నాయకత్వం చేయాలి.